ద్వానేరియా గారు బజరంగ్ దళ్ అఖిల భారత సంయోజక్, ఢిల్లీ కేంద్రంగా ఉంటూ భారతదేశం అంతా పర్యటిస్తుంటారు. తనికెళ్ళ రక్తి రవికుమార్ గారు భాగ్యనగర క్షేత్ర కార్యదర్శి వారు, విశ్వ హిందూ పరిషత్ ఏలూరులో నివాసం ఉంటారు. రెండు జిల్లాలు కూడా వారు చూస్తూ ఉంటారు. శ్రీ వీరకుమార్ స్వామి గారు భాగ్యనగర క్షేత్ర బజరంగ్ దళ్ సంయోజక్ గారు, వీళ్ళు కేంద్రం హైదరాబాదులో ఉంటారు. మన రెండు జిల్లాలను కూడా చూస్తూ ఉంటారు, రెండు రాష్ట్రాలను చూస్తూ. దక్షిణాంధ్ర ప్రాంత బజరంగ్ దళ్ సంయోజక్ వారు నంద్యాలలో ఉంటారు. మన ప్రాంతం అంటూ వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాగే మన మధ్య రవికుమార్ గారు, సి రవికుమార్ గారు ప్రాంత సహసంయోజక్ గారు గుంతకల్లో ఉంటారు. వారు మన ప్రాంతం చూస్తుంటారు. రమణబాబు గారు విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు వారు, ఉపాధ్యక్షులు వారు అనంతపురంలో ఉంటారు. కిషోర్ గారు జిల్లా సహకార్యదర్శి గారు అనంతపురంలో ఉంటారు. ఇప్పుడు ముందుగా
జై శ్రీరామ్. నేను ఒక మంత్రం చెప్తా. పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజా పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం బ్రహ్మం వక్య వ్రసత శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, వేదికను అలంకరించిన వేదికను అలంకరించిన పెద్దలు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి వర్క్ సమావేశానికి శిక్షకులు, ఆంధ్రప్రదేశ్ శిక్షకులు అందరికీ నా నమస్కారములు, నా ధన్యవాదాలు. ఈ వర్గ సమావేశంలో మనకు ఎంతో విశేషమైన విశేషమైన శిక్షణ కార్యక్రమము, వీళ్ళ ఉపన్యాసము అందరూ విని శిక్షకులై భారతదేశమునందు సద్భక్తిని చాటుతూ మన విశ్వ హిందూ పరిషత్తు అందరిలో విశ్వ హిందూ పరిషత్తు చాటాలని, ఇంటి ఇంటికి చాటాలని ఇక్కడ అందరికీ మనవి చేసుకుంటున్నాము. ఇప్పటికే కాలాతీతమైనది వీళ్ళకు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
जय श्री राम। शिक्षण वर्ग के इस उद्घाटन सत्र में क्षेत्र मंत्री रवि कुमार जी, क्षेत्र संयोजक बजरंग दल वीर कुमार स्वामी जी, प्रांत संयोजक संदीप जी और जिलाध्यक्ष वेंकट रत्मैया जी, हम सबके माध्यम से सात दिन संकल्प लेकर के जो हमारे शिक्षकों के द्वारा हमको जो प्रशिक्षित किया जाएगा, जो सिखाया जाएगा, उसके प्रत्येक क्षण का हम सदुपयोग करेंगे। हम प्रत्येक क्षण में शिक्षकों द्वारा दी जाने वाली शिक्षा, प्रशिक्षण उनके द्वारा आते हैं।
బజరంగ్ దళ్ ప్రాంత శౌర్య ప్రశిక్షణ వర్గకి ఉద్ఘాటన కార్యక్రమంలో పాల్గొ ఉన్నటువంటి అధికారులను పరిచయం చేశారు రవికుమార్ గారు, కుమారస్వామి, తర్వాత జిల్లా అధ్యక్షులు గారు, ప్రాంత సంయోజక్ గారు, మిగతా కార్యకర్త బంధువులు. ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఏడు రోజులు సాధన గురించి ఇక్కడికి వచ్చాం. ఈ ఏడు రోజులు కూడా దేశం గురించి, ధర్మం గురించి ఆలోచించడానికే మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ వచ్చినటువంటి మనందరం కూడా సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటూ ఇక్కడ శిక్షకులు ఎవరైతే ఉన్నారో, శిక్షకులు ఏదైతే నేర్పిస్తారో దాన్ని పూర్తిగా మనం నేర్చుకొని ఇక్కడ నుంచి ధర్మరక్షణ గురించి, దేశ రక్షణ గురించి ఇక్కడ నుంచి మళ్ళీ మన కార్యక్షేత్రాలకి వెళ్తామని వారు చెప్తున్నారు.
बजरंग दल संपूर्ण देश में काम करता है। कार्य करने वाले हिंदू युवा हैं। बजरंग दल की एक साहसी, शौर्यवान और पराक्रमी पहचान है पूरे देश में। यह पहचान बजरंग दल के कार्यकर्ताओं ने अपने कार्य के माध्यम से बनाई है। उन्होंने इसके लिए अपने संपूर्ण जीवन को न्यौछावर किया है।